హనుమాన్ మాల వేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. హనుమాన్ మాల ఎప్పుడు వేసుకోవాలి, హనుమాన్ మాల ఎవరు వేసుకోవచ్చు, 41 రోజుల పాటు తీసుకునే దీక్షా సమయం అని అంటున్నారు కదా, మరి ఆడవారు హనుమాన్ మాల వేసుకోవచ్చా? ఏ వయసులో ఉన్నవారు హనుమాన్ మాలను వేసుకోవచ్చు? అసలు ఎవరెవరు హనుమాన్ మాలను వేసుకోవచ్చు? హనుమాన్ మాల వేసుకున్నప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి? అసలు హనుమంతుల వారిని ఎలా పూజించాలి? ఎన్నిసార్లు ఈ మాలను ధరించాలి? ఇటువంటివన్నీ కూడా మనలో చాలామందికి కూడా చాలా సందేహాలే వస్తూ ఉంటాయి. కాబట్టి సందేహం సహజం. కాబట్టి మీరు పూర్తి వీడియో చూసినట్లయితే హనుమాన్ మాలను ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పటి వరకు ఉంచుకోవాలి, అసలు విరమణ ఎప్పుడు చేయాలి అనే విశేషాలన్నిటి గురించి కూడా మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జీవితంలో కష్టాలు ఎదుర్కోలేని సమయంలో, అంటే భరించలేని కష్టాల నుంచి బయటపడేసేటటువంటి హనుమంతుల వారి యొక్క దీక్ష హనుమాన్ మాల దీక్ష. ఎలా అయితే భవానీ మాల, అయ్యప్ప మాల, నరసింహస్వామి మాల, మహాలక్ష్మి అమ్మవారి మాల అంటూ ఇలా ఎలా అయితే మాలలు వేసుకుని అమ్మవారిని అయ్యవారిని పూజిస్తారో అలాగే హనుమాన్ మాల దీక్ష కూడా తీసుకుంటారు. హనుమాన్ మాల దీక్ష ఎప్పుడు వేసుకోవాలి అంటే చైత్ర పౌర్ణమి నాడు ఈ మాలని ధరించాలి. అంటే ఈ మాలని చైత్ర పౌర్ణమి నాడు వేసుకోవాలి. మాల విరమణ ఎప్పుడు చేయాలి అంటే వైశాఖ బహుళ దశమి వరకు ఉంచుకొని ఆ తర్వాత విరమణ అయితే చేయవలసి ఉంటుంది. అనగా చైత్ర పౌర్ణమి నాటి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు మధ్యకాలం 41 రోజుల పాటు ఉంటుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి నాడు చిన్న హనుమాన్ జయంతి మొదలుపెట్టి వైశాఖ బహుళ దశమి రోజుతో పెద్ద హనుమాన్ జయంతి చేస్తారు. కాబట్టి ఈ మధ్య కాలంలోనే హనుమాన్ మాలను అందరూ ధరించవచ్చు. హనుమాన్ మాలు అసలు ఎవరెవరు వేసుకోవచ్చు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. మగపిల్లలు, చిన్నపిల్లలు వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా మగవాళ్ళు వేసుకోవచ్చు. ఆడపిల్లల విషయానికి వచ్చినట్లయితే రజస్వలం అవని పిల్లలు అంటే 11 సంవత్సరాల లోపు పిల్లలకి వేస్తారు. అలాగే కొంచెం పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. అంటే డేట్లు సమయాలు అవి లేని వాళ్ళైతే ఈ 41 రోజుల పాటు దీక్షా సమయాన్ని పూర్తి చేస్తారు కదా, అందుకు గాను పీరియడ్స్ రావు అనుకున్న వారు ఎవరైనా సరే ఈ మాలను అనేది వేసుకోవచ్చు. భవానీ మాల వేసుకున్నప్పుడు ఎవరైనా మనిషి ఎదురుపడినప్పుడు భవానీ అని ఎలా పిలుస్తారో అలాగే ఆడవారిని కూడా మాత అని పిలుస్తారు. అలాగే హనుమంతుల వారి మాల వేసుకున్నప్పుడు మనిషి ఎదురుపడినప్పుడు జై హనుమాన్జీ అని పిలుస్తారు. అలాగే ఆడవారిని కూడా మాత అని పిలుస్తారు. అసలు హనుమాన్ మాల ఎక్కడ వేస్తారు, ఎలా వేస్తారు అని అడిగినట్లయితే రామాలయంలో గుళ్ళో గురువుగారే ఈ హనుమాన్ మాలను వేస్తారు. లేదా ఆంజనేయ స్వామివారి గుళ్ళో కూడా గురువులు ఉంటారు కదండి, ఆ గురువుగారులు కూడా హనుమాన్ మాల వేస్తారు.
ఇలా మాల ధరించినప్పుడు ఆంజనేయ స్వామివారిని ఎలా పూజించాలి? పీఠం ఏమైనా పెట్టుకోవాలా? ఇంట్లో పీఠం పెట్టుకోవచ్చా? లేదంటే సపరేట్గా పీఠాన్ని ఎక్కడ పెట్టుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుత కాలంలో ఒక 5గురు లేదా 10 మంది, ఇంకా ఎక్కువ మంది కూడా కలిసి హనుమాన్ మాలను వేసుకొని ఇంట్లో ఇలా పీఠం పెట్టి పూజ చేయడం కుదరని వారు ఆంజనేయ స్వామివారి గుళ్ళో కానీ రామాలయం గుళ్ళో అయినా సరే, లేదా సపరేట్గా ఒక రూమ్ తీసుకొని అందులో పీఠాన్ని ఏర్పరచుకొని పూజలు చేస్తూ ఉంటారు. పీఠాన్ని ఏర్పరిచే ముందుగా ఎక్కడైతే మీరు పీఠాన్ని ఏర్పరచదలిచారో ఆ ప్రదేశాన్ని ముందుగా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఆ పైన ఒక పీటను పెట్టి పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఆ తర్వాత ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు వస్త్రం కానీ లేదా కాషాయ రంగు వస్త్రమైన పరిచి కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన స్వామివారి యొక్క పటం అంటే ఆంజనేయ స్వామివారి పటము, రామ పట్టాభిషేకం ఉన్నటువంటి పటాన్ని పెట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రటి మందార పువ్వులు కానీ ఎర్రటి పువ్వులతో అలంకరణ చేసి ఎర్రటి ఒత్తులతో దీపారాధన, ఎర్రటి అక్షింతలతో అష్టోత్తరము, సింధూరంతో పూజ చేయటం స్వామివారికి చాలా ఇష్టం అండి. కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టం అనేది ఆకు పూజ. ప్రతిరోజు కూడా ఒక తమలపాకు మీద శ్రీరామ అని రాసి సమర్పిస్తే చాలా మంచిది. స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను కూడా ప్రతిరోజు ఆంజనేయ స్వామివారికి అలంకరణ చేయవచ్చు. ఇలా పీఠాన్ని ఏర్పరచుకున్న తర్వాత ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే 4 గంటలకి లేచి తలస్నానం చేసి దీక్షా వస్త్రాలను ధరించాలి. హనుమాన్ మాల వేసేటప్పుడే మెడలో ఒక తులసి మాలను వేస్తారు. ఆంజనేయ స్వామి వారి రూపుతో ఉన్నటువంటి కాయిన్తో కలిపినటువంటి స్ఫటిక మాలను కూడా వేస్తారు. ఇలా రెండు మాలలు కూడా ఎల్లవేళలా ధరించి ఉండాలి. మెడలో ఎప్పుడూ కూడా ఈ మాలను ఉంచాలి, ఎప్పుడు మాలను తీయకూడదు. 41 రోజుల పాటు దీక్షా సమయం అయ్యేంత వరకు కూడా మెడలో ఈ మాలను ఉంచాలి. అలాగే హనుమంతుల వారికి ఇష్టమైనటువంటి రంగు కాషాయం రంగు కాబట్టి దీక్షా వస్త్రాలు కూడా కాషాయం రంగులోనే ఉంటాయి. ఆ వస్త్రాలను ధరించి నుదుటిన సింధూరం పెట్టుకుని ప్రతిరోజు కూడా ఉదయం నుంచి రాత్రి వేళ సమయంలోపు 11 సార్లు హనుమాన్ చాలీసా చదవటం చాలా మంచిది. హనుమాన్ మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రోజు మొత్తంలో ఎప్పుడూ కూడా రామదూతాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. శ్రీరామ భజన ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ హనుమంతుల వారు తిష్ట వేసుకుని కూర్చుని ఉంటారని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి తప్పనిసరిగా శ్రీరామ భజన చేస్తూ ఉండాలి. ఇక అలాగే నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే ప్రతిరోజు కూడా అరటిపళ్ళు నివేదన చేయాలి. ఆంజనేయ స్వామి వారికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం కాబట్టి మామిడి పళ్ళు, అరటిపళ్ళు, అలాగే కాచి చల్లార్చిన పాలు, వేడిగా ఉన్నటువంటి పాలనైతే అస్సలు పెట్టకూడదండి. ఇక అలాగే ఇంట్లో పీఠం పెడితే ఎటువంటి నియమాలు పాటించాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. మాల వేసుకున్న వారు ఎటువంటి నియమాలు పాటిస్తారో ఇంట్లో వాళ్ళు కూడా అటువంటి నియమాలు పాటించాలి. నేలపై పడుకోవాలి. తలనీలాలను ఈ దీక్షా సమయంలో తీయకూడదు. అలాగే గోళ్లను కూడా తీయకూడదు. మాంసాహారం తినకూడదు. ధూమపానం చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి.
కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తారు. ప్రతిరోజు కూడా ఇంట్లో పూజానంతరము రామాలయానికి కానీ లేదా ఆంజనేయ స్వామివారి గుడికి కానీ వెళుతూ ఉంటే మంచిది. హనుమాన్ మాల వేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా రామకోటి రాస్తే చాలా మంచిదండి. కాబట్టి 25,000 నామాలు ఉన్నటువంటి పుస్తకాన్నైనా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక ఇంట్లో ఎవరైతే పీఠం పెట్టి పూజ చేస్తున్నారో తప్పనిసరిగా ఇల్లు ఎల్లవెళ్ళ శుచి శుభ్రతతో ఉండాలి. ఉదయం వేళ సాయంత్రం వేళ ఇల్లు తుడిచి మాపు పెట్టుకోవాలి. ఇంట్లో ఎవరైతే హనుమాన్ మాల దీక్ష తీసుకున్నారో వారికి పూజకు సంబంధించిన సహాయం చేసినా, వారు తినడానికి ఆహారం వండి పెట్టినా, అలాగే పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నా కూడా హనుమాన్ మాల దీక్ష తీసుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు ఆ భక్తుల మీద ఎలా అయితే ఉంటాయో అలాగే మీరు సహాయం చేసినట్లయితే హనుమాన్ మాల వేసుకున్నటువంటి ఫలితం కూడా మీకు దక్కుతుంది. హనుమాన్ మాల దీక్ష తీసుకున్నప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు ఊళ్ళో ఎవరైనా చనిపోతే ఊరు వదిలి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక హనుమాన్ మాల దీక్ష తీసుకున్న వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయాన్నే ఆంజనేయ స్వామి వారిని చక్కగా పూజ చేసిన తర్వాత భజనలు అవి చేసి హనుమాన్ చాలీస చదివి మంగళహారతులు అవి ఇచ్చి ధూపదీప నైవేద్యాలతో పూజించిన తర్వాత టిఫిన్ లాంటిది అల్పాహారం తీసుకోవాలండి. ఇక మధ్యాహ్నం భోజనం చేయాలి. రాత్రిపూట ఏమీ తినకూడదు. ఒకవేళ ఆరోగ్యరీత్యా మేము తినకుండా ఉండలేము అనుకున్నవారు రాత్రిపూట టిఫిన్ లాంటివి తినండి, లేదంటే పాలు తాగి పడుకోవచ్చు. హనుమాన్ మాల దీక్ష తీసుకున్నప్పుడు ఎవరైనా వారి ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు తప్పకుండా వెళ్ళాలి. హనుమాన్ మాల దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు హనుమంతుల వారికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను వేయడానికి ప్రయత్నించండి. లేదా ఒక్క తమలపాకు మీదైనా శ్రీరామ అని రాసి సమర్పించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఎర్రటి పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పువ్వులతో అలంకరణ, అష్టోత్తరము చదవటము, అలాగే వడమాలను వేయటము, అప్పాల మాలను వేయటము. ఇంకా పూజాపీఠంలో మీ దగ్గర ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా అభిషేకం చేయటము, అలాగే సింధూరంతో అష్టోత్తరము చేస్తే చాలా మంచిదండి. అలాగే ఆకు పూజ చేయటము, ఇవన్నీ పూజలో భాగంగా ఆంజనేయ స్వామివారు చేయవలసిన పూజా విధులు. ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామివారికి చాలా ప్రీతికరం. కాబట్టి హనుమంతుల వారి యొక్క అనుగ్రహం త్వరగా కలగాలి అంటే తప్పకుండా ఈ విధంగా ఆంజనేయ స్వామిని పూజించడానికి ప్రయత్నించండి. ఇలా ప్రతిరోజు కూడా హనుమంతుల వారిని ఉదయం వేళ సాయంత్రం వేళ పూజించవలసి ఉంటుంది. ఇక ఇలా పూజించిన తర్వాత 41 రోజులు పూజా దీక్ష పూర్తి అయిన తర్వాత ఈ దీక్ష కూడా ఎక్కడ విరమణ చేయాలి అంటే ఎక్కడైతే మీరు మాల వేసుకున్నారో ఆ గుడిలోనే దీక్షా విరమణ చేస్తారు. దీక్షా విరమణకి కావలసినటువంటి కొబ్బరికాయలు అవన్నీ కూడా ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి ఒకసారి ఆలయంలో కనుక్కున్నట్లయితే దీక్షా విరమణ వస్తువులు తీసుకువెళ్ళి దీక్షా విరమణ అనేది చేయవచ్చు. దీక్ష విరమణ చేసిన తర్వాత మాలలు అవి తీసేస్తారు కదండి. మరి ఆ మాలలు ఏం చేయాలి అంటే ఆ మాలలు మీరు పూజా మందిరంలో పెట్టి పూజించవచ్చు. మరలా వచ్చే సంవత్సరం మేము మళ్ళీ ఆంజనేయ స్వామి వారి మాల వేసుకుంటాము అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ మాలను జాగ్రత్తగా ఉంచుకుని మరుసటి వచ్చే సంవత్సరం మరలా ఆ మాలను ధరించవచ్చు. ఒకసారి హనుమాన్ మాల వేసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ మాలను వేసుకోవాలని చాలామంది సందేహం ఉంటుందండి. అలా ఏమీ లేదండి.
ఒకసారి వేసుకోవచ్చు, లేదా 3 సార్లు, 5 సార్లు ఇలా వారు నచ్చి స్వామివారి యొక్క కృపాకటాక్షాలు వారు స్వయంగా అనుభవించిన తర్వాత ఇంకా మరొక సంవత్సరం మళ్ళీ వేసుకోండి మాలని ఎవ్వరూ చెప్పనవసరం లేదండి. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం అలా ఉంటుంది. నేను కూడా 41 రోజులు ఆంజనేయ స్వామివారికి వాలాగ్ర పూజ చేశానండి. అంటే ఆంజనేయ స్వామివారి తోక పూజ. ఇక్కడ మీరు చూస్తున్నది అదే, తోకకు బొట్లు పెట్టున్నాయి కదా. ప్రతిరోజు కూడా ఒక బొట్టు పెడుతూ ప్రతిరోజు నేను 41 రోజులు ఆంజనేయ స్వామివారికి అయితే పూజ చేశాను. స్వామివారి యొక్క అనుగ్రహం నాకు కూడా కలిగింది. కాబట్టి భరించలేని కష్టాల నుంచి బయటపడేసి హనుమాన్ మాల దీక్షని అందరూ తీసుకోవచ్చు. ఇలా పెళ్ళైన ఆడవారు, అలాగే రజస్వలమైన ఆడపిల్లలు హనుమంతుల వారిని ఇలా దీక్షగా తీసి పూజ చేయడం కుదరని వారు ఇలా ఈ విధంగా హనుమాన్ వాలాగ్ర పూజ అయితే చేయవచ్చు. హనుమాన్ మాల దీక్ష తీసుకుని ఎలా అయితే ఆంజనేయ స్వామి వారిని పూజలు చేస్తే నియమాలు పాటిస్తున్నారో అలాగే వాలాగ్ర పూజ చేసినప్పుడు కూడా అటువంటి నియమాలనే పాటించాలి. నేను ముందుగానే పూజా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీలో ఎవరైనా సరే ఆంజనేయ స్వామి వారిని పూజించాలనుకున్నవారు, అంటే ఆడవారు ఇలా రజస్వలమైన తర్వాత పీరియడ్ టైమ్స్ వస్తాయనుకున్న వారు కూడా ఎలా ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు, హనుమాన్ యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుంది అని స్వయంగా నాకు కలిగినటువంటి అనుభవాలన్నింటినీ కూడా ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందించాను. తప్పకుండా ఆ వీడియో చూడండి. అప్పుడు నేను పూజ చేసినటువంటి పూజా విధానం యొక్క వీడియోస్ ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను. నేను ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడున్న గురువు గారిని కనుక్కొని ఇలా హనుమాన్ మాల దీక్ష ఎలా తీసుకుంటారు, పాటించవలసిన నియమాల గురించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను కనుక్కొని మీ అందరికీ చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియో రూపంలో అందించిన సమాచారం అంతా కూడా నేను అలానే అందించాను. అదేవిధంగా వారు చెప్పినటువంటి మాటల్లో ఎలా చెప్పారు అంటే, దీక్షను హనుమాన్ మందిరంలో అర్చక స్వాముల సమక్షంలో స్వీకరించి 41 రోజుల పాటు కలిశారాధన చేసి కఠినమైన మండల దీక్షను ప్రారంభించాల్సి ఉంటుంది. ఎవరైతే దీక్ష తీసుకున్నారో వారు ఉదయం 4 గంటలకు లేచి ప్రాతకాలమున ప్రార్థన చేసుకుని పీఠా పూజను చేసి అనంతరం పండ్లు పాలతో అల్పాహారం తీసుకుంటారు. మధ్యాహ్నం 1 గంటకు భిక్ష చేస్తారు. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత రాత్రి ఒక పూట పూజ నిర్వహించాలి. అనంతరం దీక్షాస్వాములు వారి వారి ఇండ్లలో పీఠ పూజను చేసుకుని భజన కార్యక్రమాన్ని నిర్వహించాలి. దీక్షా విరమణ అయిన తర్వాత కలశంలోని కొబ్బరికాయని తీసుకుని గుమ్మానికి కడతారు. పీఠం మీద ఉన్న బియ్యాన్ని వండుకుని భిక్ష చేస్తారు. హనుమాన్ దీక్షలో చాలా కఠినమైన నిబంధనలు ఉండడంతో ఒకసారి మండల దీక్షను స్వీకరించిన స్వాముల్లో తప్పకుండా మార్పు వస్తుంది. ఆ మార్పు నిత్య జీవితంలో ఉపయోగపడుతుంది. హనుమాన్ స్వాములు భక్తితో ప్రార్థన పీఠానికి హారతి, సన్నిధానంలో నిద్రించుట, ప్రతినిత్యము మందిర దర్శనము, మాటిమాటికి జై హనుమాన్జీ అని పలకరించి రామనామ స్మరణ చేయటం, దీని ద్వారా సుఖశాంతులు ఏర్పడడం చెప్పుకోదగ్గ విషయం. దీనిని నిత్య జీవితంలో పాటిస్తే కుటుంబాలు బాగా ఉంటాయని, మనిషి జీవితంలో పురోగతి ఉంటుందని ఒక నమ్మకం. అంతేగాక రోగ నివారణకు, శత్రునాశమునకు, ఆత్మస్థైర్యమునకు హనుమాన్ దీక్ష ఎంతగానో దోహదపడుతుంది.
hanumanmala deeksha తీసుకున్నప్పుడు చైత్ర పౌర్ణమి నాడు ఈ దీక్షను తీసుకుంటారు. హిందూ పండుగలలో హనుమాన్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంది. చైత్ర పౌర్ణమి నాడు చిన్న హనుమాన్ జయంతి పూజని అందరూ చేసుకుంటారు. ఈ రోజుని హనుమాన్ మాల దీక్షను తీసుకుంటారు. చైత్ర పౌర్ణమి నాడే వానర దేవుడుగా కీర్తించబడే ఆంజనేయుడు ఈ రోజే జన్మించాడని నమ్ముతారు. అందుకే ఆ రోజుని హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. అంతేకాకుండా హనుమంతుడు శ్రీరాముడు బంటు. రాముడు మీ బాధలన్నింటినీ పరిష్కరించాలని మీరు భావిస్తే ఆంజనేయ స్వామి వారి పూజని నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజించండి. అలాగే భూతప్రేత పిశాచాల సైతం హనుమంతుడి పేరు చెబితే భయపడి పారిపోతాయి. మహారోగాలు కూడా మటుమాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. హనుమంతుల వారికి 5 అనే సంఖ్య అంటే చాలా ఇష్టం. అందుకే 5 ప్రదక్షిణలు చేయటం, 5 రకాల పువ్వులను సమర్పించటం, 5 ప్రసాదాలను నైవేద్యంగా పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆంజనేయుడికి అరటి పండ్లన్నా మామిడి పళ్ళంటే చాలా ప్రీతి. హనుమాన్ చాలీసను చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు మండలం కాలం పాటు ప్రతిరోజు కూడా ఒకసారి, 3 సార్లు లేదా 5 సార్లు, 11 లేదా 41 సార్లు పారాయణం చేస్తారు. దీనివల్ల చేపట్టిన కార్యం, అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయని, మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని, సంతానం కోసం ఎదురుచూసే దంపతులు మండలం కాలం పాటు హనుమాన్ చాలీస పారాయణం చేసి అరటిపడను ప్రతిరోజు నివేదించి వారు ఆ ఫలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే తప్పకుండా సంతానం భాగ్యం కలుగుతుందని భావిస్తారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా గురువుగారి మాటల్లో విని తెలుసుకున్నాం కదండి. చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. మీలో ఎవరైనా hanumanmala deeksha తీసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పూజా వీడియో చాలా చక్కగా అర్థమయ్యేటట్లుగా చెప్పానని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా మాల దీక్ష తీసుకునేటప్పుడు సందేహాలు మీకు ఉన్నట్లయితే ఆ సందేహాలన్నింటినీ కూడా ఒక కమెంట్ రూపంలో నాకు కమెంట్ చేయండి. నేను తప్పకుండా సమాధానం చెప్తాను. ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరికైనా ఒక్కరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మరొకరికి ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు జై హనుమాన్.